అండి, మీరందరూ బాగున్నారా? rava kesari తయారు చేసే విధానం, పదార్థాలు చూపిస్తాను చూడండి. పదార్థాలు: తెల్లనూక, ఫుడ్ కలరు, జీడిపప్పు, కిస్మిస్, పందార, నెయ్యి, వాటర్. ప్యానం పెట్టి స్టవ్ వెలిగించి నెయ్యి వేసుకుంటున్నాను, తగినంత నెయ్యి. జీడిపప్పు కిస్మిస్ వేపాలి కదా దోరగానే, అందుకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మరగాలండి. మరిగిపోయింది కదా, జీడిపప్పు కిస్మిస్ వేపుతున్నాను. వేగిపోయే తీసేసుకుంటున్నాను, గిన్నెలోకి తీసేసుకుంటున్నాను కదండి, వేగిపోయాయి కదా. ఒక కప్పు రవ్వ అండి, ఉప్మా నూకండి. అది దోరగా వేపుకోవాలి, నెయ్యిలోనే వేపుకోవాలి దోరగా. ఒక కప్పు కదా, ఒక గిన్నె rava kesari కాబట్టి దోరగా వేపుకోవాలి. వేపేసుకున్నాను కదా, గిన్నె ప్లేట్లోకి తీసుకున్నాను. వేగిపోయింది కదా దోరగానే. మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ తీసుకోవాలి. అది కూడా బాగా మరగాలి. మరిగిపోయింది కదండి, నూక వేసుకుంటున్నాను. నూక బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. పందార ఒక కప్పు పందార. పందార కూడా బాగా కరిగిపోవాలి. నెయ్యి, మళ్ళీ నెయ్యి వేసుకోవాలి పైన. నెయ్యి వేసుకుని బాగా కలుపుకున్నాం కదా, యాలక్కాయలు 4 యాలక్కాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి.
చిటికెడు ఫుడ్ కలరు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాను కదా, కట్టేసుకున్నాను స్టవ్. ఇక ప్లేట్లో తీసుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకున్నాను అందులోని. Ready, rava kesari ready. Taste చేస్తున్నారు.
చాలా బాగుంది, సూపర్.
సూపర్, చాలా బాగుంది. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.